Good morning.
Srisha గారు, జరిగింది మొత్తం చూస్తున్నారు, నిన్న ఏం జరిగిందో చూసారు, వాళ్ళ డిబేట్లో కూడా చూస్తున్నారు. అసలు ఏంటి ఈ రెండు పార్టీలది తప్పే అనేది అనలిస్ట్గా, సీనియర్ జర్నలిస్ట్గా లక్ష్మణ్ గారి అభిప్రాయం, ప్రజలది కూడా.
ముందుగా ఆశా గారికి, ప్యానెల్లో ఉన్న పెద్దలకి, అలాగే inews వ్యూవర్స్ అందరికీ నా నమస్కారాలు. యాక్చువల్గా మనం ఒక పదవిలో కూర్చున్నప్పుడు అది ఏ పార్టీ అయినప్పటికీ కూడా ఒక హుందాతనం అనేది ఉండాలి. అట్లాగే ఆ, పక్షపాత ధోరణి ఉండకూడదు. ఇదే కదా మన ఫస్ట్ ఏదైనా ఏదైనా ఫస్ట్ పక్షపాత ధోరణి ఉండకూడదు అనేది ఒక పాయింట్. ఇందాక చిన్నపరెడ్డి అన్న గారు ఫోన్ మాట్లాడుతూ కడప జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు అని డైవర్ట్ పాలిటిక్స్ కోసం అని ఈ విధంగా చేశారు అని అంటున్నారు. దానికి దీనికి అసలు సంబంధమే నాకు తెలియట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఆయన అభిమానులు అందరూ వెళ్తారు, చూసుకుంటారు, దాన్ని ఏమి ఎమ్మెల్యే గారు ఆపలేరు కదా. ఆయన కార్య కార్యక్రమానికి ఈవిడ ఇక్కడికి వచ్చి గొడవ పెట్టడానికి అది డైవర్ట్ పాలిటిక్స్ అనేది అది అదొకటి అభ్యంతరకర విషయం. తర్వాత ఇంకొకటి ఏంటంటే మాట్లాడితే ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్ తీసుకురావడం అనేది కరెక్ట్ కాదు. బీసీ నాయకులు అని అంటే ఒక కులం కార్డును వాడారు చిన్నపరెడ్డి అన్న గారు. అన్న, మనం మాట్లాడేటప్పుడు కులం కార్డు తేకండి అన్న, పాయింట్లు మాట్లాడదాము, ఎందుకు ఆ కులం కార్డులు తేయడం? రెండో విషయం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కుర్చీ వెయ్యాలా వెయ్యకూడదా అనేది మేయర్ గారి ఇదిని బట్టి ఉంటుంది అని చెప్పేసి మన లక్ష్మణ్ రెడ్డి అన్న లక్ష్మణ్ అన్న గారు అన్నారు. నేనేమంటానంటే ఒక ఒక సంప్రదాయాన్ని మనం స్టార్టింగ్ నుంచి తీసుకురావడమే, అది ఫాలో అయిపోతాం ఎవరైనా అంతే. మీరు అప్పుడు కమలాపురం ఎమ్మెల్యే గారికి కడప ఎమ్మెల్యే గారికి చైర్లు వేశారు కదా, చైర్లు వెయ్యడం వెయ్యపడం ఇప్పుడు అన్నగారు అన్నట్టుగా చైర్లో ఈ చైర్లో కూర్చుని మాట్లాడితే ఒకలాగే వైసీపీకి సంబంధించి, ఆ చైర్లో కూర్చుని మాట్లాడితే టీడీపీకి సంబంధించి అట్లా ఏముంటది కదా. ఎవరి వదులు వాళ్ళు ఆల్రెడీ రెడీ అయ్యి మాట్లాడడానికి వస్తారు. అప్పుడు వేసినప్పుడు అప్పుడు కూడా మీరు ఆ ఎమ్మెల్యేని గౌరవించడానికి ఒకసారి వేసి తర్వాత తీసేయలేదు కదా, అది కంటిన్యూ చేశారు. ఇప్పుడు ఎందుకు ఇది చర్చ చేస్తున్నారు? రెండో విషయం, ఆల్రెడీ ఇంతకు ముందు madhavireddy గారు చైర్ వేయలేదు అని చెప్పి గొడవ చేసి సమావేశాన్ని డిస్టర్బ్ చేశారు. అంటే ఆవిడ మెంటాలిటీని బట్టి అది. నిజంగా మేయర్ గారు ఈ యాభై రెండు అంశాలు కూడా ఈ రోజు ఈ చర్చకి రావాలి అని అంటే ఎందుకు వచ్చిన తలనొప్పి, ఒక చైర్ వేసేస్తే ఆమె కూర్చుని మాట్లాడి వెళ్ళిపోతారు అన్న విధేయతతోటి ఈ దీన్ని సవ్యంగా జరపాల్సిన సమావేశాన్ని సవ్యంగా జరపాల్సిన ఆ బాధ్యత మేయర్ గారి మీద ఉంది కాబట్టి ఆ ఆ చైర్ వేసేసి మాట్లాడి పంపించి సవ్యంగా జరిగిపోతుంది అది. ఎందుకంటే అది ఆల్రెడీ ఆవిడ తీసుకొచ్చారు కాబట్టి ఇది ఎందుకు డిస్టర్బెన్స్ వేస్తే ఏం పోయే అని వేసేయచ్చు. అది కూడా ఆయన ఆలోచించి ఉండాల్సింది. రెండో విషయం ఏంటంటే చైర్ గురించి మాట్లాడడం అనేది అది తప్పు అని అంటున్నారు. యాజ్ అ మహిళగా నేనైతే దాన్ని తప్పు అని అన్నాను. ఎందుకనంటే అక్కడ అక్కడ పార్టీ విధానం కాదండి నేను మాట్లాడేది, madhavireddy గారు అని కాదు, వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరున్నా కూడా నేను ఇదే సపోర్ట్ చేస్తాను. ఎందుకనంటే మా ప్రజల దగ్గర నుంచి ఎన్నుకోబడ్డ ఒక ఎమ్మెల్యే తన గౌరవాన్ని కోరుకోవడంలో తప్పు లేదు. తన గౌరవాన్ని తనే దక్కించుకోలేనిది ఇంకా ప్రజలు ఏం చూస్తుంది? కాన్స్టిట్యున్సీలోని ప్రజలందరికీ ఎలా చేయగలదు? ముందు తన గౌరవాన్ని తను కాపాడుకోవాలి కదా. అది అయితే నేను తప్పు అని అనుకోను. రెండో విషయం ఏంటంటే నిస్సహాయ స్థితిలో ఓకే చేశారు అని మన లక్ష్మణ్ అన్న గారు అన్నారు. నిస్సహాయ స్థితిలో ఓకే చేయడం ఏంటండి, ఇది మరీ దారుణం కదా. పోడియం చుట్టూ చుట్టుముట్టేశారు, ఇంకేం చేయాలో తెలీదు అని అన్నప్పుడు సభను వాయిదా వేసుకుంటారు. చర్చ చేయకుండా యాభై రెండు అంశాలు ఎలా ఓకే చేసిస్తారు? అది కరెక్ట్ కాదు కదా. చర్చ జరిగి
ఓకే, రెండు పార్టీల నుంచి వైఫల్యాలు కావచ్చు, వారికి ఉన్నటువంటి కొన్ని అర్హతలు హక్కులు కావచ్చు, వాటి ద్వారా ప్రజలకి కావాల్సినటువంటి అంశాలను పక్కదారి పట్టించారనేది వస్తూ ఉంది. ఈ కుర్చీలాటకు సంబంధించి దీంట్లో మర్యాదించాము, ఆవిడ ఉంచుకోలేదు, వైసీపీ కార్పొరేటర్లు, టీడీపీ కార్పొరేటర్ మేయర్ పీఠం అంటే కుర్చీ చుట్టూ మూగినప్పటికీ కూడా కేవలం టీడీపీ కార్పొరేటర్ని మాత్రమే సస్పెండ్ చేయడము, ఇదేంటంటే అధికార పార్టీకి సంబంధించి అంటే అక్కడ ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని బట్టి మేయర్ పార్టీ కాబట్టి చేయలేదు. ఇది ఈ విధంగా ఉంటుంది రాజకీయాలు అంటే అనేది. ఇంకా డిస్కస్ చేద్దాం షార్ట్ బ్రేక్ తర్వాత. Stay tuned.